విడాకుల రామయ్య భూమిని విడాకుల పెద్ద వెంకటయ్య భూమి భూమిని అదే గ్రామానికి చెందిన అగ్రవర్ణస్థుడు స్వాధీనం చేసుకున్నాడు. అక్రమంగా స్వాధీనం చేసుకున్నాడు. బోధనపు గుర్రమ్మ అనే ఆమెకు దువ్వూరు తహసీల్దార్ వారు అక్రమంగా రికార్డులు ఎక్కించినారు. ఈ విషయం పైన మేము గత సంవత్సరంగా భూమి బదలాయింపు నిషేధ చట్టం, అసైన్డ్ భూమి బదలాయింపు నిషేధ చట్టం ప్రకారం ఆ భూమిని విడాకుల పెద్ద వెంకటయ్యకు స్వాధీనం చేయాలని ఆయన కుమారుడు వెంకటరమణ పదే పదే తహసీల్దార్ కార్యాలయం చుట్టూ తిరుగుతున్నప్పటికీ నిర్లక్ష్యమే జరుగుతూ ఉంది. జనవరిలో ఆర్డీఓ గారు అన్ని రికార్డులు పరిశీలించిన తరువాత జనవరి ఇరవైవ తేదీన దువ్వూరు తహసీల్దార్ వారికి ఉత్తర్వులు పంపారు. కానగూడూరు గ్రామ పొలం సర్వే నంబరు నాలుగు వందల ఇరవై బార్ ఎనిమిది ఎకరా పది సెంట్ల భూమి బోధనపు గుర్రమ్మ అక్రమ రికార్డులు పొందిందని ఆర్డీఓ విచారణలో తేలిందని, కనుక అసైన్డ్ భూముల బదలాయింపు నిషేధ చట్టం ప్రకారం ఆ భూమిని స్వాధీనం చేసుకోవాలని తహసీల్దార్ వారికి ఉత్తర్వులు పంపారు. ఆ ఉత్తర్వుల మీద మార్చి పదకొండవ తేదీన ఆ భూమిని తహసీల్దార్ వారు స్వాధీనం చేసుకున్నారు. స్వాధీనం చేసుకున్న భూమి పైన బోధనపు గుర్రమ్మ హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. హైకోర్టులో ఏదో ఆమెకు అనుకూలంగా తీర్పు వస్తుందని చెప్పేసి రెవెన్యూ అధికారుల పైన వాళ్ళు ఇచ్చిన తీర్పును ఛాలెంజ్ చేసి హైకోర్టుకు వెళ్ళింది. హైకోర్టు వారు ఆ భూమి స్వాధీనం చేసుకోవడంలో రెవెన్యూ వాళ్ళు తప్పు చేశారు. Form one, form two notice ఇవ్వకుండా స్వాధీనం చేసుకోవడం కరెక్ట్ కాదు. మార్చి పదకొండవ తేదీ జరిగినటువంటి ఆ ప్రక్రియను సస్పెండ్ చేస్తున్నాము అని చెప్పేసి ఉత్తర్వులు ఇచ్చారు. హైకోర్టు ఉత్తర్వుల ప్రకారం మరియు పంతొమ్మిది వందల డెబ్బై ఏడు భూమి బదలాయింపు నిషేధ చట్టం అమలు చేయాలని, పీఓటీ చట్టాన్ని ఫాలో కావాలని దువ్వూరు ఎంఆర్ఓ వారికి, జమ్మలమడుగు రెవెన్యూ డివిజనల్ అధికారి వారికి, కలెక్టర్ వారికి ఉత్తర్వుల కాపీని పంపించడం జరిగింది. ఆ ఉత్తర్వుల కాపీ ఇప్పటికీ ఈ కార్యాలయం దువ్వూరు కార్యాలయానికి వచ్చి నాలుగు నెలలు గడుస్తున్నప్పటికీ దువ్వూరు తహసీల్దార్ వారు హైకోర్టు ఉత్తర్వులను అమలు చేయలేదు. ప్రజా సంఘాలుగా మేము హైకోర్టు ఉత్తర్వులను అమలు చేయండి, కోర్టు ధిక్కారానికి పాల్పడవద్దు, హైకోర్టు ఉత్తర్వుల ప్రకారం బోధనపు గుర్రమ్మకు, వెంకటరమణలకు నోటీసులు జారీ చేయండి, హైకోర్టు సూచనల మేరకు ఆ భూమిని స్వాధీనం చేసుకోండి అని పదే పదే కార్యాలయం చుట్టూ తిరుగుతున్నప్పటికీ తిరుగుతున్నప్పటికీ నిర్లక్ష్యం చేస్తూ నిర్లక్ష్యం చేస్తూ పేదలైనటువంటి విడాకుల వెంకటరమణ కుటుంబాన్ని ఇబ్బందుల పాలు చేస్తున్నారు. మేము సలహాలు తీసుకోవాలి, రేపిస్తాం మాపిస్తాం అని చెప్తూ రోజు నిర్లక్ష్యం చేస్తున్నారు. మేము ఒకటే చెప్తున్నాం దువ్వూరు తహసీల్దార్ వారికి, మీరు ఇప్పటికైనా హైకోర్టు ఉత్తర్వులను అమలు చేయండి. అమలు చేయకపోతే హైకోర్టు ఉత్తర్వులను మీరు ధిక్కరించిన వారు అవుతారు. హైకోర్టు ఉత్తర్వులను మీరు ధిక్కరించిన వారు అవుతారు. కాబట్టి హైకోర్టు ఉత్తర్వులను మీరు ధిక్కరించకుండా వెంటనే అమలు చేయండి అని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. మరి ఆరో తారీఖున ఐదో తారీఖున నోటీసులు సిద్ధం చేసి ఆరో తారీఖున ఆ నోటీసులు ఇవ్వాలని బోధనపు గుర్రమ్మ వారిని మరి వెంకటరమణ వారిని కార్యాలయం వరకు పిలిచి నోటీసులు ఇవ్వకుండా మరి బోధనమ్మ గుర్రమ్మ వాళ్ళతో ఏం మాట్లాడినారో ఏం లాలూచి పడినారో మాకైతే తెలియదు. ఇది కోర్టులో ఉంది, కోర్టులో ఉంది కాబట్టి మేము నోటీసులు ఇవ్వము అని తహసీల్దార్ వారు వారు ఉప తహసీల్దార్ గారు చెప్పడం విడ్డూరంగా ఉంది. మేము తహసీల్దార్ గారిని ఉప తహసీల్దార్ గారిని ఒకటే అడుగుతున్నాం, హైకోర్టు ఉత్తర్వులు కేసు నంబర్ కేసు నంబర్ డెబ్బై ఎనిమిది డెబ్బై రెండు ఆఫ్ రెండు వేల ఇరవై నాలుగు దీని మీద ఈ ఆర్డర్ మీద ఏమైనా స్టే వచ్చిందా, ఏమైనా అడ్డంకులు వచ్చినాయా? మరి ఎందుకు మీరు ఆ భూమిని మళ్ళీ హైకోర్టు ఉత్తర్వుల మేరకు నోటీసులు ఇచ్చి స్వాధీనం చేసుకోలేకుండా ఉన్నారు అని అడిగితే వాళ్ళ దగ్గర జవాబు లేదు. కాబట్టి తహసీల్దారు ఉప తహసీల్దారు గారి నిర్లక్ష్యాన్ని మేము ఎండగడుతున్నాం. దళితులను మీరు ఇబ్బందులు పెట్టొద్దు. ప్రభుత్వం ఇచ్చే జీతభత్యాలు తీసుకుంటూ చట్టాల మీద మీరు అవగాహన లేకుండా ఇలా మాట్లాడడం విడ్డూరంగా ఉంది. కాబట్టి చట్టపరిధిలో డ్యూటీ చేయాల్సినటువంటి మీరు చట్టాన్ని ధిక్కరించే ప్రజా సంఘాలుగా మేము ఒప్పుకోమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా హైకోర్టు ఉత్తర్వులను అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్.
జై భీమ్.